జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము ఇరవయవ శ్లోకము. సర్వభూతేషు ఏనైకం భావం అవ్యయం ఈక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, కర్మను ఆచరించేటటువంటి మానవులు అందరూ ఒకే రకమైనటువంటి బాధ్యతారూపమైన కర్మలను చేయటం లేదు. రకరకాల బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఆ మానవ వర్గాన్నంతటినీ బ్రాహ్మణ క్షత్రియాదులుగా విభాగం చేసి చెబుతారు. అయితే ఈ బ్రాహ్మణ క్షత్రియ విభాగము అనేటటువంటిది శరీరానికి మాత్రమే సంబంధించినవి, ఆత్మకు సంబంధించినవి కావు. ఆత్మ జ్ఞానమే ఆకారముగా కలిగినటువంటిది కనుక అది మార్పు లేనటువంటిది. ఈ విభాగము అనేటటువంటిది ఆత్మకు ఉండనే ఉండదు. ఈ విషయాన్ని తెలిపేటటువంటి జ్ఞానమే సాత్వికమైనటువంటి జ్ఞానం. అయితే మానవులు తమ తమ కర్మలను ఆచరిస్తూ ఉన్నప్పుడు ఈ సాత్వికమైనటువంటి జ్ఞానము కలిగి ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు శరీరాలు పైకి వేరువేరుగా కనిపిస్తూ ఉన్నా, వారు చేసేటటువంటి కర్మలు వేరువేరుగా కనిపిస్తూ ఉన్నా, వారిలో ఉండేటటువంటి ఆత్మలన్నీ ఒకే ఆకారము కలవిగా, పైన కనిపించే మార్పులు విభాగాలు ఆ ఆత్మకు ఉండవని ఇట్లా గుర్తించేటటువంటి జ్ఞానము సాత్విక జ్ఞానము అంటూ స్వామి స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సాత్వికమైనటువంటి జ్ఞానమును కలిగి ఉంటూ కర్మలను ఆచరించే సకల మానవులందరిలో ఉండే ఆత్మ జ్ఞానమే ఆకారముగా కలిగినది అనేటటువంటి సాత్విక జ్ఞానాన్ని సంతతము మనము కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవదానవ యుద్ధము సాగుతోంది, భయంకరమైనటువంటి యుద్ధము సాగుతోంది. ఆ యుద్ధ రంగములో ఎక్కడ పడితే అక్కడ శిరస్సులు ఒకవైపు, మొండాలు ఒకవైపు పడిపోయి ఉన్నాయి. అయితే ఆ నేల మీద పడిపోయిన మొండెములు కూడా తమ తమ శిరస్సులలో ఉండేటటువంటి కన్నులతో చూస్తూ ఇంకా శత్రువులపైన దాడి చేస్తూనే ఉన్నాయి. ఇక ఆ రకంగా జరుగుతూ ఉండే సంగ్రామములో బలిర్మహేంద్రం దశభిః త్రిభిః ఐరావతం శరైః చతుర్భిః చతురః వాహాన్ ఏకేన ఆరోహం ఆర్చయత్. బలిచక్రవర్తి తన పది బాణములతో ఇంద్రుడిని, మూడు బాణములతో ఇంద్రవాహనమైనటువంటి ఐరావతాన్ని, నాలుగు బాణములతో ఆ ఐరావతము చుట్టూ ఉండేటటువంటి అశ్వికులను, ఒక బాణముతో ఆ ఐరావతాన్ని నడుపుతూ ఉండేటటువంటి మావటి వాడిని కొట్టాడు. బలిచక్రవర్తి వేసినటువంటి బాణాలు ఇంకా తన వద్ద వరకు చేరకముందే ఇంద్రుడు ఒక చిరునవ్వు నవ్వుతూ తీక్ష్ణమైనటువంటి తన బాణములతో ఆ బలిచక్రవర్తి వేసినటువంటి బాణాలన్నింటినీ ఖండించేశాడు. ఇంద్రునిలో ఉండేటటువంటి యుద్ధ కౌశలాన్ని చూసినటువంటి బలిచక్రవర్తి ఇక కోపాన్ని అణుచుకోలేకపోతూ ఉన్నాడు. వెంటనే శక్తి అనేటటువంటి ఒక ఆయుధాన్ని తీసుకొని ఇంద్రుడి మీదికి ప్రయోగించే లోపలే ఇంద్రుడు అది ఇంకా ఆ బలిచక్రవర్తి చేతిలో ఉన్నప్పుడే దానిని ఖండించేశాడు, భగ్నం చేశాడు. ఆ తర్వాత బలి ఇక వరుసగా శూలాలను, ప్రాసాలను, తోమరాలను, రకరకాల ఆయుధాలను ప్రయోగించడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అతడు ఏది పట్టుకున్నా సరే దానిని ఇంద్రుడు ఖండిస్తూనే ఉన్నాడు. ఓ రాజా, ఆ రకముగా యుద్ధము సాగుతూ ఉంటే అప్పుడు బలి ఇక అదృశ్యమైపోయి తన దానవ మాయను ప్రయోగించటం మొదలుపెట్టాడు. ఆ మాయా ప్రభావము చేత ఒక అద్భుతమైనటువంటి మహాపర్వతము దేవతా సైన్యము మీదకి వచ్చేసింది. అందరూ చూస్తూ ఉన్నారు ఆ పర్వతాన్ని.
చూస్తూ ఉంటే ఆ పర్వతము మీద నుండి భయంకరమైనటువంటి వృక్షాలు, మండుతూ ఉండేటటువంటి వృక్షాలు దేవతల మీద పడుతూ ఉన్నాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఇరవైవ శ్లోకము. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.